నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుతం ఇరాన్ ఇజ్రాయిల్ యుద్ధం ముగిసిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే ఎప్పుడైతే ఖతారు దేశం పైన ఇరాన్ క్షిపణులను గురిపెట్టిన తర్వాత, అలాగే ఖతారు దేశాన్ని ఆ యొక్క క్షిపణులు అయితే తాకలేదు. 14 ప్రయోగిస్తే 13 గాలిలోనే పేల్చేస్తే ఒకటి మాత్రమే ఖతార్ను తాకింది. అది కూడా అమెరికా సైనిక స్థావరం అన్నమాట. అమెరికా ఏదైతే ఆర్మీ బేస్ ఉందో దాన్ని అయితే తాకడం జరిగింది. ఎటువంటి ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కానీ జరగలేదని చెప్పేసి ఖతారు ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో కువైట్లోని మాలియా ప్రాంతం ఎప్పుడు చూసుకున్నా సరే కానీ కిటకిటలాడుతూ ఉంది. వేల మంది ప్రవాసులతో అయితే కిటకిటలాడుతూ ఉంది. సాధారణ రోజుల్లో చూసుకున్నా సరే కానీ మనకైతే జనాలు కనపడుతూ ఉంటారు. దాదాపు 34 ఏళ్ల తర్వాత ఇరాక్ కువైట్ యుద్ధం తర్వాత మాలియా ప్రాంతంలో జనసంచారం లేకపోవడం తొలిసారి అని చెప్పేసి కువైట్లో ఉన్న చాలా మంది అయితే వీడియోలు తీసి పెడుతూ ఉన్నారు. అలాగే కువైట్లోని మాలియా ప్రాంతంలో మనం చూసుకుంటే 34 ఏళ్ల తర్వాత ఎక్కడ ఉన్న షాపులు, హోటళ్ళు అన్నీ మూసేసుకొని వెళ్ళిపోవడం జరిగింది. ఖతారు పైన ఎప్పుడైతే దాడి జరుగుతుందని చెప్పి సమాచారం అందిందో ఆ సమాచారం తెలుసుకున్న వారందరూ షాపులు, హోటళ్ళు అన్నీ మూసివేసి ఎక్కడి వాళ్ళు అక్కడకు వెళ్ళిపోవడంతో అయితే ఎప్పుడు కిటకిటలాడుతూ ఉన్న మాలియా ప్రాంతం ఒక్కసారిగా నిశ్శబ్దంగా మారిపోయింది. అలాగే మనం చూసుకుంటే ఇది చూసిన చాలా మంది ఆశ్చర్యం వ్యక్తం చేస్తూ ఉన్నారు. మేము కువైట్లో ఇన్ని సంవత్సరాల నుంచి పనిచేస్తూ ఉన్నా సరే కానీ ఎప్పుడు మాలియా పట్టణాన్ని, మాలియా సిటీని ఇలా చూడలేదని చెప్పేసి తొలిసారిగా మేము ఇలా చూస్తూ ఉన్నాము, ఒక్కరు కూడా బయట కనపరాలేదని చెప్పేసి చాలా మంది తెలిపారు. మరి మాలియా ప్రాంతంలో నివసిస్తూ ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో మీరు ఆ సమయంలో అక్కడ కానీ ఉంటే ఆ ప్రాంత పరిస్థితులు ఎలా ఉన్నాయని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకంటే ఖతార్ మీద దాడి చేసిన తర్వాత కువైట్ మీద కూడా దాడి చేస్తారని చెప్పి వార్తలు వచ్చిన నేపథ్యంలో ముందస్తు జాగ్రత్త చర్యలలో భాగంగా అందరూ వెళ్ళిపోవడంతో మాలియా నిశ్శబ్దంగా మారిపోయింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.